Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు మన యొక్క ఏపీ సర్కార్ అదిరిపోయి శుభవార్త తీసుకువచ్చారండి. సో ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి వారు కొత్త పెన్షన్ల కోసం శుభవార్త అయితే తెలియజేశారు. కొత్త పెన్షన్లకి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. అయితే ఏ తేదీ నుంచి అప్లికేషన్ పెట్టుకోవాలి, ఏ తేదీ నుంచి డబ్బులు జమ చేస్తారు, ఈ అప్లికేషన్ పెట్టుకోవడానికి ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి, అన్ని కేటగిరీలకు సంబంధించి పెన్షన్లు ఎప్పుడు విడుదల చేస్తారు, ఒక పెన్షన్కు మాత్రమే విడుదల చేస్తున్నారా, వీటన్నింటికి సంబంధించి ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ ఇన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమందికి మన వీడియో అనేది రీచ్ అవుతుంది. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరూ కూడా కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారండి. అయితే ఈ కొత్త పెన్షన్లకు సంబంధించి మనకు మొదటిగా ఏపీ ప్రభుత్వం వారు ఒక కేటగిరీకి మాత్రమే గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. అయితే ఆ కేటగిరీ ఏంటి, అయితే మనకు ఈ యాభై సంవత్సరాల వల్ల పెన్షన్, మిగతా కేటగిరీలకు సంబంధించిన పెన్షన్లు ఏ తేదీన ఎప్పుడు జమ చేస్తారో కూడా మనకు తెలియజేశారు. పూర్తి వివరాలు నేను ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. అయితే ఏపీలో ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. ఒకసారి వివరాలు చూసుకున్నట్లయితే ఏపీలో కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో స్పౌజ్ పెన్షన్ల కోసం ఇవాల్టి నుంచి దరఖాస్తులు స్వీకరించనుంది. ఈ కేటగిరీ కింద కొత్తగా ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై ఎనిమిది మంది పింఛన్లు అందించ అందించనుంది. NTR భరోసా కింద పింఛన్ పొందుతున్న భర్త చనిపోతే భార్యకు తదుపరి నెల నుంచే పింఛన్ అందించేలా ఈ కేటగిరీని తీసుకువచ్చింది. గత ఏడాది నవంబర్ నుంచి దీన్ని అమలు చేస్తున్నారు. లబ్ధిదారులకు నాలుగు వేల రూపాయలు చొప్పున అందిస్తున్నారు. అయితే అంతకుముందు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటి మధ్య ఉన్న ఇదే కేటగిరీకి చెందిన అర్హులకు పింఛన్ అందించాలని గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ సెర్ప్ తాజాగా ఆదేశాలిచ్చింది. అర్హులైన మహిళల భర్త మరణ ధృవీకరణ పత్రంతో పాటు తన ఆధార్ కార్డు మరియు ఇతర వివరాలను గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో అందించాల్సి ఉంటుంది. శుక్రవారం నుంచే ఈ వివరాలు స్వీకరించనున్నారు. అర్హులు ఈ నెల ముప్పై లోపు ఈ వివరాలు సమర్పిస్తే మే ఒకటో తేదీ నుంచి పింఛన్ డబ్బులు అందుకోవచ్చు. ఆలో ఆలోపు నమోదు చేసుకొని వారికి జూన్ ఒకటవ తేదీ నుంచి చెల్లించడం జరుగుతుంది. కాగా తాజాగా ఈ నిర్ణయంతో ప్రభుత్వంపై నెలకు మూడు ముప్పై ఐదు పాయింట్ ఒకటి తొమ్మిది కోట్ల రూపాయల అదనపు భారం కూడా పడనుంది.
సో ఇక్కడ నేను మీకు డీటెయిల్గా అయితే చెప్తానండి. సో ఇక్కడ మనకి ఏం చెప్తున్నారంటే, ఏదైనా ఒక ఇంట్లో భర్త వృద్ధాప్య పింఛన్ తీసుకుంటూ ఉంటారో ఆ భర్త కనుక ఒకవేళ హఠాత్తుగా మరణించినట్లయితే వారి భార్యకు నెక్స్ట్ మంత్ నుంచి ఈ పెన్షన్ అనేది ఇవ్వడానికి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారండి. అయితే ఈ ప ఈ యొక్క కేటగిరీకి గ్రీన్ సిగ్నల్ ఎప్పుడు ఇచ్చారు అంటే కనుక గత ఏడాది అంటే రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నుంచి ఈ యొక్క పథకాన్ని అమలు చేస్తూ వస్తున్నారు. సో ప్రతి ఒక్క లబ్ధిదారునికి కూడా నాలుగు వేల రూపాయల చొప్పున వితంతు పెన్షన్ అనేది అందించడం జరుగుతుంది. అయితే అంతకుముందు మనం చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటి మధ్య మనకు ఎవరైతే భర్తలు ఉంటారో వాళ్ళు మరణించినట్లయితే కనుక ఆ మధ్యకాలంలో వారు మాత్రం అప్లై చేసుకోవడానికి మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు అలాగే గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ సెర్ప్ వాళ్ళు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. సో ఈ మధ్యకాలంలో చనిపోయినటువంటి భర్త ఎవరైతే ఉన్నారో ఆ అర్హులైన మహిళలు వారి యొక్క భర్త మరణ ధృవీకరణ పత్రము అంటే డెత్ సర్టిఫికేట్, దానితో పాటుగా ఆధార్ కార్డు, అలాగే మీ యొక్క ఫోన్ నంబరు, అలాగే మీ యొక్క ration కార్డు అనేది తీసుకొని గ్రామ మరియు వార్డు సచివాలయాలకు వెళ్ళినట్లయితే కనుక అక్కడ అంటే ఈ రోజు నుంచే మనకు స్టార్ట్ అయిందండి ఇది. సో శుక్రవారం నుంచే ఇది స్టార్ట్ అయింది. మీ యొక్క అప్లికేషన్స్ కూడా తీసుకుంటున్నారు. అర్హులైన వాళ్ళు వెళ్ళి మీరు అప్లై చేసుకోవాలి. మనకు ఈ నెల ముప్పై లోపల మీ వివరాలన్నీ మీ డాక్యుమెంట్స్ అన్నీ ఇచ్చినట్లయితే మే ఒకటో తారీఖు నుంచి పింఛన్లు అయితే అందుకోవచ్చు. ఒకవేళ కనుక మీరు ముప్పయో తారీఖు లోపల మీ డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేయలేని పక్షాన తర్వాత మీరు కనుక ఇచ్చినట్లయితే కనుక మీకు నమోదు చేసుకొని వారికి జూన్ ఒకటో తేదీ నుంచి డబ్బులైతే చెల్లించడం జరుగుతుంది. సో ఈ యొక్క స్పౌజ్ పెన్షన్ల కోసం దాదాపుగా మన యొక్క ఏపీ ప్రభుత్వం పైన ముప్పై ఐదు పాయింట్ ఒకటి తొమ్మిది కోట్ల రూపాయలైతే అదనపు భారం పడనుంది. సో మనకు వీటితో పాటుగా కొత్త పెన్షన్లు ఎప్పుడు అప్లై చేసుకోవచ్చు అంటే కనుక మనకు జూన్ నెల నుంచి కొత్త పెన్షన్లకు యాభై సంవత్సరాల వాళ్ళ పెన్షన్ల నుంచి అన్ని కేటగిరీల పెన్షన్లకు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్నట్లయితే మనకు డబ్బులైతే ఖాతాల్లో నెక్స్ట్ మంత్ నుంచి జమ చేయడం జరుగుతుంది. సో గ్రీన్ సిగ్నల్ ఆల్రెడీ ఇచ్చారండి. అన్ని కేటగిరీలకు సంబంధించి జూన్ నుంచి మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క స్పౌజ్ పెన్షన్లకు అయితే మనం ఈ రోజు నుంచి అప్లై చేసుకుంటే మనకు మే ఒకటో తారీఖు నుంచి పెన్షన్లు అయితే ఇవ్వడం జరుగుతుందని చెప్తున్నారు. సో ఫ్రెండ్స్ చూసారు కదా కొత్త పెన్షన్లకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.